హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి 10 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకునే వాళ్ళు ఈ స్పాంజీ దోశ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగు తీసుకుని బాగా మెత్తగా అయితే పిండిలా మిక్సీ చేసుకోవాలండి. కదా, ఇలా పిండిలా అయితే చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు గోధుమ పిండి వరకు వేసుకోవాలండి. అన్నీ సమపాలలో తీసుకోవాలి. గోధుమ పిండి కూడా వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలండి. మనం కావాలంటే వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు దోశ ప్యాటర్న్ సరిపడా. దీనికి సరిపడినంత ఉప్పు, అలాగే అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి దోశ ప్యాటర్న్లో కొంచెం సోడా కూడా వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఇలా దోశను అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ప్యాన్ అయితే వేడయింది. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని దోశలా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి స్పాంజీ దోశలు. ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. ఇలాగే అన్ని దోశలు కూడా వేసేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. దీంట్లోకి కాంబినేషన్గా ఇప్పుడు పల్లీల చట్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు పల్లీ చట్నీ తయారు చేసే విధానం కూడా మీరు చూసేయండి. ఒక కప్పు పల్లీలు తీసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగాయా అని చూడడానికి దానిపైన ఉండే పొట్టు వచ్చేస్తే పల్లీలు వేగినట్టేనండి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ అదే కడాయి పెట్టి 2 చెంచాల వరకు నూనె వేసుకుని చిన్నగా తరిగిన టమాటా ముక్కలు, అలాగే కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టేసుకుందాం. సాల్ట్ వేసేసుకుని అలాగే దాంట్లోకే పోపు కూడా రెడీ చేస్తున్నాను. కడాయి పెట్టి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం వేగనిచ్చి మనం ఏ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లోకి పోపు అయితే వేసేసుకోవాలి. అంతేనండి, స్పాంజీ దోశ విత్ పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.